అప్పుడు వైరస్ ఎక్కువ ఉండేదండి. ఇప్పుడు వైరస్ లేదు,
వైరస్ లేవండి, బాగానే ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వైరస్ లేదు, మంచిగా గ్రోతింగ్ బాగుంది, క్రాప్ సెట్టింగ్ బాగుంది, పిన్ సెట్టింగ్ బాగుంది, మొక్క హెల్దీగా ఉంది.
ఉమ్, ఉమ్,
ఇది వరకు కెమికల్ వాడినప్పుడు ఎలా ఉండేదంటే ట్రస్కి ఎక్కేది.
ఉమ్. నమస్తే అండి. ప్రస్తుతం మనం అన్నసాగర్ విలేజ్, ములుగు మండల్, సిద్దిపేట డిస్టిక్లో ఉన్నాము. అయితే మనతో పాటు ఫార్మర్ సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇక్కడ దాదాపు 5 years అవుతుందండి.
5 years.
5 years నుంచి ఇక్కడ తీగజాతి పంటలు పండిస్తూ ఉంటారు. అయితే ప్రతి సంవత్సరం వీళ్ళు కెమికల్స్ అవి వాడుతూ ఉన్నారు. దాదాపు 3 ఎకరాల ఫ్లాట్ ఇది. కంప్లీట్గా YK Laboratories సంబంధించిన ప్రొడక్ట్స్ మాత్రమే వాడారు వీళ్ళు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా. అయితే గత సంవత్సరంకి ఇప్పటికి వాడిన దానికి ఏ తేడా ఏముంది? ప్రస్తుతం చూస్తున్నట్టయితే ఎలాంటి పండాకులు కానీ ఇంకా వేరే వేరే డిసీజ్ కానీ ఏమీ లేవు. కంప్లీట్ క్లియర్గా ఉంది తోట, మంచి హీల్డింగ్లో ఉంది. ఇది దాదాపు ఎన్ని రోజులైంది తోట? తోట వయసు ఎంత అండి?
60 days.
Auto 6.
60 days, 60 రోజుల తోట. సార్ సుబ్రహ్మణ్యం గారు, ఒకసారి మీ అనుభవం చెప్పండి, ఎట్లా ఏమేమి చేశారు స్టార్టింగ్ నుంచి?
My name is Subrahmanyam. ఇప్పుడు వీళ్ళు కాకర వేసారు. వీళ్ళకి నేను వైకే వాళ్ళని రెఫర్ చేశాను. రెఫర్ చేస్తే మనం స్టార్టింగ్ నుంచి చిన్న మొక్కలప్పుడు వీళ్ళు Rootex సూర్యం డ్రిప్లు ఇవ్వడం జరిగింది.
High rich.
High rich Rootex డ్రిప్లు ఇవ్వడం జరిగింది. హై రిచ్ వచ్చి 5 kgs, Rootex వచ్చి 1 లీటర్ డ్రిప్లు ఇవ్వడం జరిగింది. తర్వాత మందులు వచ్చి దోమ ట్రిప్స్కి వైకే స్టార్ ఎక్సా కొట్టడం జరిగింది ఒకసారి.
అప్పుడు మీరు గమనించింది ఏంటండి?
ట్రిప్స్ లేదు, దోమ లేదు. దోమ అయితే వెంటనే పడింది, గ్రీన్ తెల్ల పచ్చదోమ అయితే. తెల్లదోమ అయితే ఒక 2-3 రోజుల్లో రికవరీ అయింది. గ్రోతింగ్ కానీ ఇది క్లియర్ అయింది.
క్లియర్ అయిపోయింది.
మళ్ళీ డౌనీకి ఈ Cureal నానో సిల్వర్ కొట్టడం జరిగింది. ఒకసారి వైకే స్టార్ ఆక్సివేజ్ ఇవ్వడం జరిగింది. ఆక్సివేజ్ ఇవ్వడం వల్ల మనకి దోమ పోయింది, గ్రోత్ మంచిగా, బ్రాంచెస్ కూడా మంచిగా వచ్చినాయండి.
ఓకే అండి. తర్వాత మీకు బ్లాక్ ట్రిప్స్కి సంబంధించి ఏం వాడారు మీరు? బ్లాక్ ట్రిప్స్ వాయు Yantra అంటే Vaayuu Yantra మాత్రమే వాడారు. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఆయుష్ ఎప్పుడు వాడారు మరి?
ఆయుష్ ఆక్సివేజ్ ఒకసారి వాడేమండి,
ఓకే, అప్పుడు మీకు క్లియర్ ఉంది.
క్లియర్ ఉంది.
అంటే ఇప్పుడు మీకు తోట అప్పుడు గతంలో ఉన్న తోటకు ఇప్పటి తోటకు మీకు తేడా ఏముంది?
అప్పుడు వైరస్ ఎక్కువ ఉండేదండి. ఇప్పుడు వైరస్ లేదు, వైరస్ లేదు, మంచిగా గ్రోతింగ్ బాగుంది, క్రాప్ సెట్టింగ్ బాగుంది, పిన్ సెట్టింగ్ బాగుంది, మొక్క హెల్దీగా ఉంది.
వైరస్ లేవండి, బాగానే ఉంది.
ఇది వరకు కెమికల్ వాడినప్పుడు ఎలా ఉండేదంటే ట్రస్కి ఎక్కేది.
ఓకే,
ఇప్పుడు ట్రస్ లేకుండా ఫ్రీగా మంచిగా న్యాచురల్గా గ్రీనిష్ బాగుంది, డ్యామేజ్ లేదు, ట్రస్ లేకుండా మంచిగా ఎక్కుతుంది.
న్యాచురల్ గ్రీనిష్ బాగుంది, మొక్క ఎక్కడ కూడా ఆకులు కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. ఓకే ఓకే. అంటే ఇప్పుడు మీకు ఉండే ఏంటంటే జస్ట్ మీకు ఇప్పుడు డౌన్ స్టార్ట్, అది పౌడర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి దానికి సంబంధించి మీరు ఇప్పుడు వాడాలి అంతే.
వాడాలి.
ఓకే, దానికి ఎస్పెక్స్ ఉంది, దాంట్లో Vaayuu Yantra ఉంది, 2 కలిపి 3 కలిపి స్ప్రే చేసుకోండి, మీకు పౌడర్ కంట్రోల్ అవుతుంది, కంప్లీట్ క్లియర్ అవుతుంది. ఇప్పుడు
వెరైటీ.
ఒక్కసారి మీరు చూపెట్టండి సార్, మీకు ఒక తోట చూపించండి సార్.
ఈ సీడ్ వెరైటీ చెప్పండి.
ఇది కనకధార రోషిని అండి సీడ్ వచ్చి.
ప్రస్తుతానికి ఇప్పుడు మాకు ఎక్కడ కూడా పండాకు తెగులు అనేది లేనే లేదు.
లేదు లేదు, పండాకు తెగులు ఎక్కడ ఏమీ లేదు, గ్రీన్
కంప్లీట్ అంత ఆకంతా గ్రీనిష్, కంప్లీట్ గ్రీనిష్ ఉంది.
వైరస్ కూడా ఎక్కడ ఏమీ లేదు.
కొంచెం పైన తీయండి సార్, ఎంత గ్రీనిష్ ఉందో కనిపిస్తుంది. తోట చాలా బాగుంది. సాటిస్ఫాక్షన్ కదా మీకైతే తోట అయితే?
బాగానే ఉన్నాయండి, మందులు వాడొచ్చండి.
వాడొచ్చు అంటారా? ఓకే, thank you అండి, thank you very much.